నా పేరు ధనుంజయ్ ధనుంజయ్ సార్.
ఉమ్, గట్టిగా ఫ్రీగా మాట్లాడు. మీ ఇంట్లో మాట్లాడతావు కదా, ఫ్రెండ్స్తో బాగా మాట్లాడతావు.
నా పేరు ధనుంజయ్ సార్. నా మా ఫ్యామిలీకి వెన్నెముకలాగా మా బ్రదర్ ఉండేవారు సార్. మా బ్రదర్కి హెల్త్ ఇష్యూ అయ్యి హాస్పిటల్లో ఎన్నో ఎన్నో సంవత్సరాలు బట్టి తిప్ తిప్పాం సార్. కానీ ఏమాత్రం న్యాయం జరగలేదు. కానీ హాస్పిటల్లో చనిపోయారు సార్. అతను హాస్పిటల్ నుంచి తీసుకురావడానికి కూడా మా దగ్గర ఎటువంటి అమౌంట్ లేక మా ఈదిలో ఉన్న కొంతమంది దాతలు అమౌంట్ ఇచ్చి అతన్ని అక్కడి నుంచి హాస్పిటల్ నుంచి తీసుకొచ్చారు సార్. అప్పుడు నేను హైదరాబాద్లో ఉండేవాడిని సార్. నన్ను ఆయన ఆయన చూడటానికి కూడా నాకు అవ్వలేదు సార్. ఆయన చూసే ఒక ఇది కూడా నాకు లేకుండా అయిపోయింది సార్ వాళ్ళు. ఆ తర్వాత నేను ఇంటికి వచ్చాను సార్. ఇంటికి వచ్చేసరికి చూద్దామన్నా సరే ఆయన ఫేస్ కూడా నా ముందు లేదు సార్. నేను చాలా బాధపడ్డాను సార్. తర్వాత ఏమో మా ఫ్యామిలీ బాధ్యత అంతా నా మీదకే వచ్చింది సార్. మా మదర్ అండ్ మా ఫాదర్ ఇద్దరు కూడా ఓల్డ్ ఏజ్ సార్. వాళ్ళు ఏం పని చేయలేరు. మా అన్ని పిల్లలు కూడా చదువుకుంటున్నారు సార్. వాళ్ళు ఏం చేయలేరు. వాళ్ళ నుంచి నేను ఏం ఆశించలేదు సార్. కానీ మా ఫ్యామిలీ కోసం నేను ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒక వాళ్ళకి ఫుడ్ పెట్టాలనే ఉద్దేశంతో నేను వైజాగ్ వెళ్ళిపోయాను సార్. వైజాగ్ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నేను ఏం చేయాలో నాకు తెలియదు. నాకు అంత చీకటి, ఏం చేసినా నాకేం కనబడుతుంది, చేయించే ఆధారం కూడా నాకు ఎవరూ లేదు సార్. నేను చేద్దామన్నా నాకు ఎవరో పనిచ్చేవారు కూడా లేదు. నా డిగ్రీ కంప్లీట్ అయిపోయింది కానీ నాకు తగ్గ జాబ్ కూడా ఏమీ రాలేదు సార్. నేను ఎంతో వెయిట్ చేశాను కానీ ఎన్నో తిరిగా, కానీ నేను చాలా ఇంటర్వ్యూలు ఫేస్ చేశాను సార్. ఎవరు నాకు ఏ జాబ్ ఇవ్వలేదు. కానీ నేను లాస్ట్కి ర్యాపిడో స్విగ్గీ అనేవి ఇవి ఇవి ఫేస్ చేస్తూ వీటి చేశాను సార్. ఇవి చాలా చేసి ఎంత చేసినా కష్టానికి ఫలితం అనేది వచ్చేది కాదు సార్. అయినా సరే నేను చీకట్లో ఎంతో ఎన్నో కాలం ఏడ్చాను సార్, ఎంతో ఏడ్చాను. కానీ నాకు ఎంతో నాకేంటి ఏ న్యాయం జరగలేదు సార్. అయినా సరే నా ఫ్యామిలీకి ఫుడ్ పెట్టాలి, మా మదర్ని మా ఫాదర్ని ఒక స్థాయిలో చూడాలనుకున్నా కానీ నాకు అవ్వలేదు. మా బ్రదర్ నన్ను లిమిట్ చేయడం వల్ల నేను ఎంతో బాధపడుతున్నా సార్ ఇప్పుడు కూడా. కానీ ప్రజెంట్ మా అన్నయ్య గారు వదిన అండ్ మా పిల్లలు కూడా చాలా దూరంగా ఉంటారు సార్. వాళ్ళు బతుకు కోసం చాలా దూరం వెళ్ళి అక్కడ ఉండి వాళ్ళకి నేను ఏమీ చేయలేనే బాధపడుతాను సార్ ఇప్పుడు కూడా. మా వదిన గారు ఇక్కడికి వచ్చినా సరే తనకి కనీసం అక్కడి నుంచి డ్రాప్ చేయడానికి కూడా ఎవరు ఉండరు సార్.
ఓకే అమ్మా, ఎక్కడుంది ఇప్పుడు మీ వదిన?
రాజమండ్రి సార్.
రాజమండ్రిలో. అక్కడ ఏం చేస్తుంది ఆవిడ?
అక్కడ కూలి పని చేసుకుంటారు సార్.
ఇప్పుడు పింఛన్ వస్తుంది ఆవిడకి?
పెన్షన్ వస్తుంది సార్.
పింఛన్ ఒకటే వస్తుంది. ఏంటి తమ్ముడు ఏం చేద్దాం చెప్పు,
సార్ ఇంకా చెప్పాలి.
చెప్ప బ్రీఫ్గా చెప్పు.
నేను ఇలా ర్యాపిడో చేస్తూ ఇవన్నీ చేస్తూ నాకు హెల్త్ ఇష్యూ అనేది వచ్చింది సార్. మాకు పాజిటివ్ అని ఇది చాలా సీరియస్ కేసు సార్. ఇది లక్ష మందిలో ఒకరికే వస్తుంది సార్. ఈ కేసు వచ్చిన వాళ్ళకి లైఫ్ లాంగ్ మెడిసిన్ అనేది వాడాలి సార్. మెడిసిన్ వాడకపోతే వీళ్ళు ఎప్పటికీ వాళ్ళ వాళ్ళ కన్ను అనేది ఎప్పుడు డిసీజ్ అవుతుంది ఎవరికి చెప్పలేరు సార్. వాళ్ళ కన్ను అనేది ఆటోమేటిక్గా బ్లాంక్ అయిపోతుంది సార్. ఇది ఒకటే కాకుండా అయినా సరే మా ఫ్యామిలీ కోసం నేను ఎంతో ట్రై చేసి కష్టపడినా సరే తర్వాత నా బ్యాక్ పెయిన్ వచ్చేసి సయాటికా అనే ప్రాబ్లం కూడా వచ్చేసింది సార్. అయినా సరే దాన్ని కూడా లెక్క చేయగానే ఎన్నో అప్లోడ్ చేశాను సార్. నేనైతే అప్లోడ్ చేసి ఇంకా అది కూడా అవ్వట్లేదు అనేసి ఇంకా ర్యాపిడో చేసినా ఎంత చేసినా పదివేలే వస్తుందనేసి వైజాగ్లో స్టాప్ షాప్ స్టార్ట్ చేశాను సార్. ఒక లక్ష యాభై వేలు పెట్టి షాప్ స్టార్ట్ చేస్తే ఆ షాప్ కూడా ఈ మధ్యన తీసేశారు సార్. ప్రజెంట్ ఏం చేయాలో తెలియక మీ ఆశ్రయం గురించి వెయిట్ చేస్తున్నా సార్.
మీరేం చేయగలుగుతారు కలెక్టర్ గారు? మీరిద్దరూ వర్కౌట్ చేసి ఈ అబ్బాయిని సెటిల్ చేయడానికి, ఇతని ఆరోగ్యం కూడా ఒకసారి చెక్ చేయించి సెటిల్ చేయడం. అతను అక్కడ వ్యాపారం చేస్తున్నాడు, అది అయింది కలెక్టర్ చెప్తాను, మీరు అది కూడా ఒకసారి సార్ట్అవుట్ చేసుకోండి. మీరు ఏం చేస్తారు చెప్పండి.
అలాగే సార్. అమ్మాయి, నా పేరు రవికుమార్ సార్. నేను ఈ ఊరు నుంచే జడ్పీ స్కూల్ నుంచి టెన్త్ వరకు ఫినిష్ చేశాను. నేను ఎంటెక్ ఎన్ఐటి వరంగల్ నుంచి ఫినిష్ చేశాను. ఆఫ్టర్ that software ఇంజనీర్గా సెవెంటీన్ ఇయర్స్గా జాబ్ చేస్తున్నాను. సో నీ ఇక్కడ ఫస్ట్ మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉంది సార్. సో మా నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ధనంజయ్ తాలూకా ఫ్యామిలీ కలిశాను. వాళ్ళకి ఆ, చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆ, వానికి గాడ్ అన్లాక్ వల్ల ఆ, తను ట్రై చే చేసినా ఆయనకి హెల్త్ సపోర్ట్ చేయలేదు.
ప్లీజ్ కూర్చోవాలి.
సో ఆ, నేనేం చేస్తాను, ఆల్రెడీ ఊబరు ఈ ప్లాట్ఫామ్స్లో చేశాడు కాబట్టి తనకైనా అప్స్కిల్లింగ్ ఏమైనా చేయగలనా అని చెప్పి ఫస్ట్ తన వైపు నుంచి నేను ట్రా అది స్టడీ చేస్తాను.
ఒక్క నిమిషం అమ్మా ప్లీజ్. ఎవరు లేరు, ఎవరు లేదమ్మా.
యా, తర్వాత వచ్చి ఆ, వాళ్ళ పిల్లలు ఇద్దరు, ఒకరు ఎయిత్ టెన్త్ చదువుతున్నారండి. వాళ్ళకి ఏమైనా financial guidance or educational suggestions I will follow up on that sir.
ఇప్పుడు ఎట్లా చేయగలుగుతాను వాళ్ళకి? మీరు ఒక పని చేయండి, మీరు ముందుకు వచ్చిన దానికి మనస్ఫూర్తిగా అభినందనలు. వీళ్ళందరికీ నేను ఒక ఐదు లక్షల రూపాయలు ఇస్తాను. ఆ డబ్బులు మీరు కొంత పెట్టుకొని వాళ్ళని బాగు చేయడానికి ఏం చేయాలని వర్కౌట్ చేయండి.
Sure sir.
Still అతని ఆరోగ్యం ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, అది టెస్ట్ చేసి ఆర్థిక సహాయం చేద్దాం.
Okay sure sir.
ఈ రెండు మీరు ఐదు లక్షలు ఇప్పుడు ఇచ్చేసేయండి ఆయనకు, ఈయన పేరుతో ఇవ్వండి, ఆయన గైడ్ చేసుకుంటాడు.
Thanks.
ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. అలాంటి సమస్యలన్నీ పరిష్కారం చేయడానికి బంగారు కుటుంబం మార్గదర్శులు. మనిషి అనేవాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకోవాలి. అలాంటి ఆదుకోవడానికి ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చాం. ఈ కార్యక్రమం జయప్రదం అయితే చాలా వరకు సమస్యలు కొంతవరకైనా పరిష్కారం అవుతాయి. దీన్ని చిత్తశుద్ధిగా ప్రతిసారి చేస్తున్నానంటే దీన్ని లాజికల్గా తీసుకుపోవడం కోసం ఈ పని చేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఇచ్చిన అవకాశానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. జై హింద్.